మే ఇరవై మూడవ తారీఖు ఎంతో శక్తివంతమైన పౌర్ణమి తర్వాత కర్కాటక రాశి వారికి ఊహించని మార్పులు ఒక వ్యక్తి కారణంగా జరగబోయేది ఇదే. మే ఇరవై మూడవ తారీఖు శక్తివంతమైన పౌర్ణమి తర్వాత నుండి కూడా కర్కాటక రాశి వారి జీవితంలో వచ్చే మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది, అసలు కర్కాటక రాశి వారికి ఏ విషయాల్లో కలిసి రాబోతుంది, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో కర్కాటక రాశి వారికి ఏ విధంగా మారబోతోంది అనే విషయాలన్నింటి గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కర్కాటక రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. పునర్వసు నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. కర్కాటక రాశి వారు మంచి వినయ విధేయతలు కలిగి ఉండడం చేత వీరికి చాలామంది ఆత్మీయ స్నేహితులు ఉంటారు. వీరికి భోగాలు అనుభవించే అవకాశాలు కూడా అధికంగా వస్తాయి. కర్కాటకము అనగా ఎండ్రకాయ. ఇది నీళ్లలో సంచరిస్తూ ఉంటుంది. ఇది నీళ్లలో అట్టడుగున ఉంటూ నీళ్లు ప్రశాంతంగా ఉన్నప్పుడు పైకి వస్తుంది. నీటి మీద ఏ మాత్రము అలజడి కలిగినా నీటి లోపలికి వెళ్ళిపోతుంది. కర్కాటక రాశి చరరాశి అనగా ఈ రాశి వారి అంచనాలు, ఆలోచనలు కూడా చాలా వేగంగా మారిపోతూ ఉంటాయి. ఇప్పుడున్న ఆలోచన మరి కొద్ది సమయానికి వీరు మార్చుకుంటారు. వెంట వెంటనే నిర్ణయాలనేవి వీరు తీసుకుంటూ ఉంటారు. కర్కాటక రాశికి చెందిన వారికి ఈ సమయంలో మనస్ఫూర్తిగా చేసే పనులు వెంటనే సిద్ధిస్తాయి. ప్రారంభించబోయే పనులలో ఊహించని ఫలితాలు వస్తాయి. మీ స్వధర్మం మిమ్మల్ని రక్షిస్తుంది. మంచి మనస్సుతో ముందుకు సాగండి. సమస్యలు తగ్గుముఖం పడతాయి. అవసరానికి తోటి వారి యొక్క సహాయం మీకు అందనుంది. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ అనేది అవసరం. మొహమాటంతో ఇబ్బందులను ఎదుర్కొంటారు. ధనలాభం సూచితం. అపరిచితులతో జాగ్రత్తగా వ్యవహరించాలి. వచ్చిన అవకాశం చేజారకుండా చూసుకోవాలి. మంచి మనస్సుతో చేసే ఆలోచనలు గొప్ప భవిష్యత్తును ఇస్తాయి. ఈశ్వర ఆరాధన మంచి ఫలితాన్ని కూడా ఇస్తుంది అని చెప్పవచ్చు. ఈ రాశికి చెందిన వారికి సమయంలో మంచి ఫలితాలు అయితే ఉంటాయండి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో ఒక మెట్టు పైకి ఎదుగుతారు. పనితీరుతో అందరినీ కూడా ఆకట్టుకుంటారు. బంధుమిత్రుల సహకారం ఉంటుంది. ఆర్థికంగా చాలా బలపడతారు. ఇష్టదైవ సందర్శనం మీకు ఉత్తమ ఫలితాలను కూడా ఇస్తుంది అని చెప్పడంలో సందేహం అయితే అసలు లేదండి. అసలు కర్కాటక రాశికి చెందిన వారికి ఈ సమయం అంటే మే నెల ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో వచ్చే మార్పులు అనేవి ఏ విధంగా ఉంటాయి, అసలు కర్కాటక రాశికి చెందిన వారికి మే నెల రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఏ విధమైన మార్పులను తీసుకురాబోతోంది అనే విషయాలన్నింటి గురించి మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. కర్కాటక రాశికి చెందిన వారికి ఈ సమయంలో ఆర్థికపరమైన విషయాల్లో చాలా మెరుగైన ఫలితాలు వస్తాయి. ఈ కాలంలో మీరు అనేక మార్గాల ద్వారా ఆదాయాన్ని పొందనున్నారు. మీ ఖర్చులు కూడా చాలా తక్కువగా ఉంటాయి. మీ సంపాదన పెరగడంతో మీ యొక్క ఆర్థిక స్థితి బలపడుతుంది. సామాజిక ప్రతిష్ట కూడా పెరుగుతుంది. ఆర్థికపరమైన విషయాల్లో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి, లేదంటే కొంత నష్టపోయే అవకాశం కూడా ఉంటుంది. కనుక ఆర్థికపరమైన విషయాల్లో చాలా బాగా ఆలోచించాల్సి ఉంటుంది. శ్రీ క్రోధినామ సంవత్సరం కర్కాటక రాశికి చెందిన వారికి రాజపూజ్యం ఆరు, అవమానం ఆరుగా ఉంటుంది. ఉగాది నుండి కూడా మీ కుటుంబం యొక్క జీవితంలో వాతావరణం చాలా అద్భుతంగా ఉంటుంది. మీ కుటుంబంలో శాంతి సామరస్యం కూడా ఉంటాయి. మీ తల్లిదండ్రులు ఆశీస్సులు మీకు బాగా లభిస్తాయి. ఈ ఏడాది మీరు కొత్త ఇల్లు కొనవచ్చు లేదా వాహనాలు కూడా కొనుగోలు చేయవచ్చు. మీ కుటుంబంలోని ఏమైనా సరే సమస్యలు వచ్చినట్లయితే వారి వాటిని మీరు పరిష్కరించుకుంటారు. ఆర్థిక పరంగా కూడా చాలా సహాయాలు అనేవి మీరు ఈ సమయంలో చేపడతారు. మీ కుటుంబంతో విహారయాత్రకు కూడా వెళ్ళే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. ఈ రాశి వారికి విద్యాపరంగా ఈ ఏడాది అనేది చాలా బాగుంటుందనే చెప్పాలి. ముఖ్యంగా కొత్త విషయాలు నేర్చుకోవాలనే ఆసక్తి ఉన్న విద్యార్థులు తాము చేసే ప్రయత్నాలలో మంచి విజయాన్ని కూడా సాధిస్తారు. కష్టపడి లక్ష్యాలను చేరుకునేందుకు ప్రయత్నం చేస్తారు. మీకు సెప్టెంబర్ నెల వరకు కూడా విద్యార్థులకు చాలా అద్భుతమైనటువంటి కాలం అయితే కనిపిస్తుంది. Civil services, engineering, medical management వంటి పరీక్షలకు సిద్ధమవుతున్న వ్యక్తులు ఈ కాలంలో కొంత మంచి విజయాన్ని కూడా సాధిస్తారు. ఈ ఏడాది ప్రపంచంలోనే అత్యంత ప్రతిష్టాత్మకమైన విద్యా సంస్థల్లో మీకు సీటు వచ్చే అవకాశాలు కూడా కలవు. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉంటాయి కూడా క్లియర్గా తెలుసుకుందాం. కర్కాటక రాశికి చెందిన వారు మహాలక్ష్మి పూజల వలన ఆటంకాలను అధిగమించగలుగుతారు. లలిత కళలలో ప్రవేశము ఉంటుంది. కళా సంబంధిత వృత్తి వ్యాపారాల్లో రాణిస్తారు. సంతానము పురోగతిని సాధిస్తారు. ప్రారంభంలో చిన్న చిన్న సమస్యలు ఉన్నా నిదానంగా వాటిని అధిగమిస్తారు. రాణించలేమని భావించిన రంగాల్లో కూడా రాణిస్తారు. హాస్యము పట్ల ప్రత్యేకమైన అభిమానం కలుగుతుంది. కార్యనిర్వహణకు చక్కని పథకాలు, ఉపాయాలు కూడా ఏర్పాటు చేసుకుంటారు. కర్కాటక రాశి వారికి నిష్కారణ శత్రువర్గం ఎప్పుడూ కూడా పొంచి ఉంటుంది. ఊపిరితిత్తుల మీద ప్రత్యేకమైన శ్రద్ధ కూడా చాలా అవసరం. ఇతరుల పేరు మీద చేసే వ్యాపారాలలో ద్రోహం ఎదురవుతుంది. టెండర్లు, ముద్రణ పనులు, చేతి వృత్తులకు సంబంధించిన ఒప్పందాలు లాభిస్తాయి. ధనము నిల్వ చేసుకోవడానికి, ఆస్తులు సంరక్షించుకోవడానికి వీరు చాలా అధికంగా శ్రమపడాల్సి వస్తుంది. కర్కాటక రాశి వారు నిందలు పుకార్లను ఎదుర్కొంటారు. అయినా సరే ప్రజాకర్షణ బాగా ఉంటుంది. పంతాలు పట్టింపులు దీర్ఘకాలము లాభించదు. పట్టు విడుపు లౌక్యము ప్రదర్శించడం వలన ప్రయోజనము ఉంటుంది. వివాదాలు ముదరకుండానే పరిష్కరించడము శ్రేయస్కరము. సన్నిహిత వర్గాన్ని మితిమీరి ప్రోత్సహించడం వలన పోటీతత్వము ఏర్పడుతుంది. చిన్న చిన్న సంఘటనలు, సరదాగా మాట్లాడిన మాటల వలన అధికంగా నష్టపోయే అవకాశాలు కూడా వీరి జీవితంలో ఉంటాయి. ఈ రాశి వారిని దైవానుగ్రహము అప్రతిష్ట రాకుండా కాపాడుతుంది. అహంభావం లేని వ్యక్తులుగా వీరు పేరు తెచ్చుకుంటారు. ఉన్నత స్థానము కాపాడుకోవడానికి వీరు చాలా కష్టపడవలసి వస్తుంది. భోగభాగ్యాలు ఉన్నప్పటికీ ఉనికిని, గత జీవితాన్ని వీరు మర్చిపోరు. రవిచంద్ర గ్రహణాల ప్రభావము ఈ రాశి వారి మీద ఉంటుందండి. కర్కాటక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో మెరుగైన వ్యాపార అవకాశాల కోసం విద్యా సంస్థలు లేదా దేవాలయాల్లో చెట్లను నాటి వాటిని సంరక్షించండి. అలాగే నలుపు రంగు మరియు బూడిద రంగు బట్టలు ధరించడం మానుకోండి. మరియు వికలాంగులకు ఆహారాన్ని అందించి మీకు తోచిన రీతిలో వారికి సహాయాన్ని చేయండి. ప్రతిరోజు కూడా ఉద్యోగ వ్యాపారాలలో అభివృద్ధి కొరకు ఓం అనే ప్రణవ మంత్రాన్ని ఐదు నిమిషాలు జపిస్తూ ధ్యానం చేయండి. బ్రాహ్మణులకు, పెద్దలకు, ఆలయ పూజారులకు సేవ చేయండి. అరటి పండ్లను, పసుపు రంగు వస్తువులను దానం చేయండి. గురువారాలు, శనివారాలు, ఏకాదశి, ద్వాదశి, పౌర్ణమి తిథుల్లో విష్ణు సహస్రనామం మరియు ఇతర విష్ణు మంత్రాలను, స్తోత్రాలను పఠిస్తే మేలు. మీకు అవకాశం ఉన్నప్పుడు ఆసుపత్రిలో చేరి చికిత్స పొందుతున్నటువంటి నిరుపేద వ్యక్తులకు ఔషధాలను ఉచితంగా అందించండి. నిరుపేదలకు ఔషధాలను ఉచితంగా అందించడం ద్వారా మీకు రాబోయే అనేక ఇబ్బందులు మరియు క్లిష్ట పరిస్థితుల నుండి మీరు రక్షింపబడతారు. చూసారు కదండి, ఈ కర్కాటక రాశి వారి జీవితం గురించి పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.